సేద్యానికి యోగ్యమైన ప్రతి ఎకరానికి రైతు భరోసా కింద 12,000 రూపాయలు ప్రభుత్వం అందజేస్తుందని రాష్ట్ర శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అన్నారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ద్వారా భూమి లేని కూలీలకు సంవత్సరానికి 12,000 రూపాయలు ప్రభుత్వం ఇస్తుందని, లబ్ధిదారులను జాగ్రత్తగా గుర్తించాలని సూచించారు.
ఆదివారం నల్గొండ జిల్లా కలెక్టరేట్లోని ఉదయాదిత్య భవన్లో ఉమ్మడి నల్గొండ జిల్లాలో రైతుల భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు మంజూరుపై ఉమ్మడి జిల్లా కలెక్టర్లు, అధికారులు, శాసనసభ్యులతో శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిలతో కలిసి నల్గొండ జిల్లా ఇన్ఛార్జి మంత్రి, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి మాట్లాడుతూ భూమి లేకుండా చాలా మందికి పాస్బుక్లు మంజూరు చేశారని, వాటిని అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలించి వారికి రైతు భరోసా నుండి తొలగించాలని అధికారులకు సూచించారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ద్వారా భూమి లేని కూలీలకు సంవత్సరానికి 12,000 రూపాయలు ప్రభుత్వం ఇస్తుందని, లబ్ధిదారులని జాగ్రత్తగా గుర్తించాలని, తలసరి ఆదాయంలో సిక్కిం తర్వాత తెలంగాణనే ముందంజలో ఉందని, కానీ రేషన్ కార్డు దరఖాస్తులు చాలా వచ్చాయని, వాటిని క్షేత్రస్థాయిలో పరిశీలిస్తూ అర్హులకు మాత్రమే నూతన కార్డులు జారీ చేయాలని అధికారులకు సూచించారు. రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ, సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ ఇందిరమ్మ రాజ్యంలో పేదల సంక్షేమం, అభివృద్ధి చేయడమే మొదటి ధ్యేయమన్నారు. ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రభుత్వంలో ప్రజల వద్దకే పాలన తీసుకొచ్చామని, అధికారులు విధులను బాధ్యతతో నిర్వహించాలని సూచించారు. గత ప్రభుత్వం 10 ఏళ్ల కాలంలో నల్గొండ నియోజకవర్గంలో 797 డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మాత్రమే ఇచ్చారని, కానీ ఇప్పటి వరకు లబ్ధిదారులకు ఇవ్వలేదని, కానీ ప్రజాప్రభుత్వంలో ప్రతి సంవత్సరం నియోజకవర్గానికి 3,500 ఇండ్లు మంజూరు చేసి పేదవారి ఇంటి కల నెరవేరుస్తామని తెలిపారు. ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులను గ్రామ సభల ద్వారా గుర్తించి మంజూరు చేయాలని అధికారులకు సూచించారు. ఆర్థికవేత్త స్వర్గీయ మన్మోహన్ సింగ్ ఆలోచనతో రూపొందించిన మహాత్మాగాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం భూమి లేని కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద 2 విడతలలో 12,000 ఇస్తామని తెలిపారు. ఉమ్మడి జిల్లాలో ఉన్న ముగ్గురు కలెక్టర్లు బాగా పనిచేస్తారని, వారికి అధికారులు సహకరించి పేదల సంక్షేమం కోసం ఏ ఒక్క అర్హుని వదలకుండా అన్ని పథకాలు అందేలా చూడాలని, అలాగే నల్గొండ జిల్లాని ప్రథమ స్థానంలో ఉండేలా చూడాలని సూచించారు. తదుపరి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి, ఉమ్మడి నల్గొండ జిల్లా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ ప్రజాప్రభుత్వంలో ఒక్క సంవత్సరం కాలంలోనే 40,000 కోట్ల రూపాయలతో రైతు సంక్షేమం చేపట్టడం జరిగిందని, ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా ప్రణాళికాబద్ధంగా ప్రజలకు మాట ఇచ్చినందుకు మహాలక్ష్మి పథకం, రైతు రుణమాఫీ, ఆరోగ్యశ్రీ, 500 రూపాయలకే గ్యాస్ లాంటి పథకాలు అమలు చేశామని, 75వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా జనవరి 26 నుండి రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, నూతన రేషన్ కార్డులు మంజూరు లాంటి పథకాలు ప్రారంభిస్తామని తెలిపారు. అధికారులు సమన్వయం చేసుకుంటూ క్షేత్రస్థాయి పర్యటనలు చేస్తూ జనవరి 16 నుండి 20వ తారీఖు వరకు రెవెన్యూ గ్రామాల వారీగా రికార్డులు పరిశీలించి జనవరి 21 నుండి 24వ తారీఖు వరకు ప్రతి గ్రామ పంచాయతీ వారీగా గ్రామ సభలు నిర్వహించి భూమి లేని వారిని భూసేకరణ చేసిన భూములని, గుట్టలను, లేఅవుట్లని, నాలా కన్వర్షన్ చేసిన భూములను గుర్తించి వారి పేర్లను రైతు భరోసా పథకం నుండి తొలగించాలని, ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలున్న రైతులకి రైతు భరోసా ఇవ్వాలని అధికారులకు సూచించారు. ఏ ఒక్క అనర్హులకి రైతు భరోసా ఇవ్వకుండా అధికారులు శ్రద్ధతో విధులు నిర్వహించాలని ఆదేశించారు. ఇందిరమ్మ ఇండ్లు మంజూరులో ఎక్కువ మంది లబ్ధిదారులు ఉంటే అత్యవసరం ఉన్న వారిని గుర్తించి వారికి మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని, తదుపరి మిగిలిన వారికి వచ్చే సంవత్సరం మరికొంతమందికి మంజూరు చేయాలని, ఇలా 4 సంవత్సరాల్లో అందరికీ ఇండ్లు మంజూరు చేస్తామని తెలిపారు. ఉమ్మడి నల్గొండ జిల్లాకి ఎక్కువ ఇండ్లు వచ్చేలా గౌరవ ముఖ్యమంత్రి ద్వారా ప్రయత్నిస్తామన్నారు. సంక్షేమ పథకాలు పేదలకి అందేలా అధికారులు నిబద్ధతతో పనిచేసి ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చేలా కృషి చేయాలని సూచించారు. తదుపరి పలువురు అధికారులు, ప్రజాప్రతినిధులు అడిగిన రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాలపై సందేహాలను మంత్రులు నివృత్తి చేశారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, శాసనసభ్యులు బాలునాయక్, నల్లమాద ఉత్తమ్ పద్మారెడ్డి, వేముల వీరేశం, మందుల సామేల్, జైవీర్ రెడ్డి, బత్తుల లక్ష్మారెడ్డి, Nalgonda collector Ila Tripathi, Yadadri Bhuvanagiri collector Hanumantharao, Suryapet collector Tejas Nandlal Pawar, sub collector Amit Narayan, ఉమ్మడి జిల్లా అదనపు కలెక్టర్లు, ఆర్డీఓలు, తహసీల్దార్లు, వ్యవసాయ శాఖ అధికారులు, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మనసు పెట్టి చేయాల్సినటువంటి కార్యక్రమం. కేవలం మనం కంటితో చూస్తే, లేకపోతే మనం ఆ గ్రామానికి వెళ్ళగలిగితే, మీ యొక్క వెరిఫికేషన్ ఆఫీసర్స్ అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుంటే పెద్ద సమస్య కాదు. కోరుకునేవాళ్ళు చాలామంది ఉంటారు, కావాలనేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు, తప్పులేదు. కానీ మనం ఇవ్వగలిగినటువంటి వాళ్ళకే ఇవ్వాలి, ఇవ్వాల్సిన వాళ్ళకే ఇవ్వాలి. మీకు వచ్చినటువంటి నెంబర్లో 100 మంది ఉంటే మనం 10 ఇవ్వగలిగితే కింద నుంచి 10 మందిని తీసుకోండి. అది రైతు భరోసా అందరికీ వెళ్తుంది, దాంట్లో మీకు పెద్ద ఇబ్బంది లేదు. ఆర్డీఓ గారు చెప్పినట్టుగా మీరు ఎలిమినేషన్ ప్రాసెస్ పర్ఫెక్ట్గా చేయాలి. అంటే తీయాల్సినటువంటి వ్యవసాయ యోగ్యంగా అనేటువంటి భూముల్ని మీరు పక్కన పెట్టే దాంట్లోనే మనసు పెట్టి చేయాలి. మీ దగ్గర అన్ని రికార్డ్స్ ఉంటాయి, అటు వెరిఫై చేసుకుంటే సరిపోద్ది. విలేజ్ మ్యాప్ తోటి మీకున్నటువంటి ఇన్ఫర్మేషన్ తోటి మిగతా శాఖల యొక్క సమన్వయంతో ఏమేమి యోగ్యంగాని భూములు ఉన్నాయో, గతంలో మనం ల్యాండ్ ఎక్విజిషన్ ఏంటి, లేదు నాలాలకు సంబంధించిన పర్మిషన్స్ ఇచ్చినవి ఏంటి, గుట్టలు మెట్టలు ఏంటి, మీరు ఆ రెవెన్యూ మ్యాప్ మీద, విలేజ్ మ్యాప్ మీద, సెటిలైట్ మ్యాప్ని మీరు ప్లాన్ చేసుకోగలిగితే ఈజీగా ఎక్కడోళ్ళు అక్కడ వెంటనే దాన్ని కనిపెట్టగలిగే శక్తి ఉంది, టెక్నాలజీ ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వ్యవసాయ యోగ్యం కాని భూమికి మనం పైసలు ఇవ్వట్లేదు, అది తంబు రూల్ పెట్టుకోండి. ఒకవేళ ఎక్కడైనా బెనిఫిట్ అవుట్ ఉంటే పక్కన పెట్టండి. ఒకే రోజు 26వ తారీఖునే అందరికీ వెయ్యం మనం.
కాబట్టి ఎక్కడైతే క్లియర్గా ఉన్నటువంటి విలేజెస్ని మీరు ప్రారంభించండి, మీరు పంపించండి. ఏ రోజుకు ఆ రోజు మీరు పంపించినటువంటి విలేజెస్ని మేము డీబీటీ ద్వారా ఆ రైతుల ఖాతాల్లోకి జమ చేస్తుంటాం. కాబట్టి వ్యవసాయ రెవెన్యూ అధికారులు ముఖ్యంగా దాని మీద దృష్టి పెట్టాలి. రెవెన్యూ దగ్గర ఉన్నటువంటి అన్ని రికార్డులు కూడా మీరు పరిశీలన చేసుకోవాలి. మిగతా డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఇరిగేషన్ కావచ్చు, R&B కావచ్చు, ల్యాండ్ ఎక్విజిషన్ చేసి మనం బదలాయించినటువంటి భూములు ఏదైనా ధరల్లోనే ఉంటే వాటిని మళ్ళీ మీరు తప్పకుండా ఎలిమినేట్ చేయాలి.
తిప్పడానికి.
అర్హులు ఎవరైనా ఒక ఆలస్యం అయితే ఒక నిమిషం ఒక రోజు పర్వాలేదు, కానీ అనర్హులకి ఏ పథకం కూడా పోవటానికి వీలు లేదు. అది మీరు మనసులో పెట్టుకోవాలి. మన బాధ్యత అది. ప్రజల సొమ్ము పేద ప్రజలకు దక్కాలి, అర్హులకు దక్కాలి.
వ్యవసాయం చేసే ప్రతి ఎకరాన్ని కూడా ఇవ్వాలనే ఆలోచనతో పకడ్బందీగా మన అగ్రికల్చర్ మినిస్టర్ గారు, సీఎం గారు, మేము క్యాబినెట్ అంతా నిర్ణయం తీసుకున్నాం. మీ అందరికీ చెప్పేది ఒకటే, మీ ఆఫీసర్స్కు రిక్వెస్ట్గా చెప్తున్నాం, మీ అందరికీ కూడా ఇది ఒక బాధ్యతగా భావించండి. మీరు ఇది ఏదో మామూలుగా కార్యక్రమం చేసిన చేసినట్టు కాకుండా మనకు ముగ్గురు కలెక్టర్స్, మా కలెక్టర్ ఇలా నాకంటే ఎక్కువ ఆమె తొందర పేదవారికి సహాయం చేయాలని, మా హనుమంతరావు గారు కూడా ఆయన సూపర్ ఫాస్ట్ కలెక్టరే, అలాగే తేజ కూడా యాక్టివ్గా పనిచేస్తారు. మా కలెక్టర్ గారు రాత్రి 10 గంటలు కూడా ఫోన్ చేస్తుంటుంది, మెసేజ్ పెడుతుంది, ఇది అర్జెంట్ సార్ అంటది. ఏంటంటే విషయం అంటే ఏదో హాస్పిటల్లో ఈ ఎక్విప్మెంట్ లేదు అంటే మీరు అర్థం చేసుకుని ఎందుకు చెప్తున్నా అంటే, ఎగ్జాంపుల్ కలెక్టర్ గారే ఉండి ఆ సమస్య మీద చెప్పినప్పుడు మీరు కూడా ఉదయం 10 గంటలకు వచ్చి 5 గంటలకు నా పని అయిపోయింది ఇంటికి పోతా అని చెప్పి ఆ విధంగా దయచేసి పనిచేయకండి. మీరు 10 సంవత్సరాల తర్వాత ప్రజాపాలన వచ్చి ఒక ఇల్లు కట్టకుండా ఏదో 2-3 ప్రాజెక్టులను కట్టి 7 లక్షల కోట్లు అప్పు చెప్పి మా మీద భారం వేసి ఇవాళ ఇప్పుడే చెప్పిన 10 ఏళ్ళలో 797 ఇల్లు నల్గొండ అసెంబ్లీ, అందులో ఎవ్వరు కూడా ఇళ్ళలో పోలే. లెక్కలు తీస్తే మా కలెక్టర్ గారు మొన్న నాకు చెప్పింది, మా కలెక్టర్ గారు ఆమె చెప్పింది సీఎం గారికి స్వయంగా, జిహెచ్ఎంసీ తర్వాత నల్గొండలో ఎక్కువ మంది ఉన్నారు పేదవారు, ఇల్లు లేని వారు. అందుకే తప్పకుండా మనకు దేవరకొండ ఎమ్మెల్యే గారు చెప్పినట్టు మా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు ఉన్నారు కాబట్టి వారు కూడా నాకు సపోర్ట్గా ఉంటే ఇద్దరం కలిసి ముఖ్యమంత్రి గారి దగ్గర ఎక్కువ ఇల్లు వచ్చే ప్రయత్నం చేస్తాం.